Hello friends, welcome to my channel Lakshmi polineni. ఇప్పుడు మనము ఆలుతో పోహా స్టిక్స్ చేసుకుందామండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు అండి, బయట తెచ్చుకునే పని లేకుండా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. మనము ఉడకపెట్టుకున్న ఆలు 2 తీసుకుందామండి. ఇవి బాగా స్మాష్ చేసేసుకోవాలి. స్మాషర్తో ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. ఆలూనంతా ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు పోహా ఒక కప్పు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము పౌడర్ లాగా. ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పోహా పౌడర్ని ఇందులోకి ఆలూలోకి వేసేసుకుందాము. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్లు మైదా తీసేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసేసుకుందాము. ఇప్పుడు ఉప్పు 1 టేబుల్ స్పూను, మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుందామండి. ఇప్పుడు ఎండుమిర్చి విత్తనాలు 1 టేబుల్ స్పూన్ తీసుకుందాము. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకునే 2 పచ్చిమిర్చి తీసేసుకుందాము. అలాగే కొత్తిమీర కొద్దిగా వేసేసుకుందామండి, సన్నగా కట్ చేసేసుకొని. వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకోవాలి, అంతా కలిసే విధంగా. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకొని ముద్దలాగా కలుపుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుందామండి. ఎక్కువ ఏం వాటరు అవసరం ఉండదు, ఒక చిన్న గ్లాస్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని కొద్దిగా తీసుకొని ఈ ముద్దని ఈ విధంగా పొడవుగా స్టిక్ లాగా ఈ విధంగా అనుకున్నామంటే మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగానే అన్నిటినీ చేసేసుకోవాలి. మరొకసారి చూడండి ఎలా చేసుకోవాలో. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్టిక్స్ అన్నీ చేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాము డీప్ ఫ్రై కోసము. ఆయిల్ కాగిన తర్వాత ఒకటొకటి ఈ స్టిక్స్ అన్నిటినీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని అన్నీ వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా వేయించుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, లోపల ఉడకకుండా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము వీటిని.
చూడండి, ఈ విధంగా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందామండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఆలుతో పోహా స్టిక్స్ రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి.